మంచిదండి. మరి ఈ సమయంలో వాక్యం చదివిన అనిత గారికి ప్రత్యేకమైన వందనాలు. చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మనం చదువుకున్న లేఖనం భాగం బట్టి మన అంశము ద్రాక్ష తోట ఉపమానము. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ యొక్క ఉపమానాన్ని యూదా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే యూదా ప్రజల యొక్క అజ్ఞానాన్ని, అంటే యూదా ప్రజలందరితో కాదు కానివ్వండి, యూదా ప్రజల్లో శాస్త్రులు, సుంకరులు, పరిసయ్యులు, యూదా పెద్ద నాయకులు, మరి కొంతమంది యాజకులు ఇలా యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన బోధను ఖండిస్తూ, అంటే యేసు ప్రభు వారు చెప్పేదాన్ని ఖండిస్తూ, నీవెవరివి, దేవుని గురించి నువ్వు ఇలా చెబుతున్నావు, మా గ్రంథాల్లో దేవుడు ఒక్కడే అని రాయబడి ఉన్నది, నువ్వేమో దేవుణ్ణి అంటున్నావు, దైవ కుమారుణ్ణి అంటున్నావు, నువ్వెవరు అంటూ యేసు ప్రభుని వీళ్ళు ఖండితంగా ఖండించారు. ఎందుకు ఖండించారంటే, ఆనాడు యూదా మత పెద్దలు ధర్మశాస్త్రాన్ని అడ్డుపెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే పెత్తనం చేస్తున్నారు, ప్రజలపైన పెత్తనం చేస్తున్నారు. ఎటువంటి పెత్తనం అంటే ప్రజల్ని దేవునిలోకి నడిపించకుండా, భక్తిలో పెంచకుండా, విశ్వాసంలో పెంచకుండా, నీతి న్యాయాలు, దేవుని నీతి న్యాయాలు చెప్పకుండా ధర్మశాస్త్ర గ్రంథాన్ని అడ్డుపెట్టుకొని వాళ్ళు పెత్తనాలు చేస్తూ ఉన్నారు. ప్రజలపైన మరి వాళ్ళు అధికారం చేస్తూ ఉన్నారు. వాళ్ళ అధికారం క్రింద ప్రజలు అణగారిపోతున్నారు. అంటే వాళ్ళు సమాజంలో మరి దైవజనులుగా, యాజకులుగా, మత పెద్దలుగా ఇలా సమాజంలో ఒక పెద్ద పరపతి కలిగి ఉండి వాళ్ళ కింద ఉన్న ప్రజల్ని సరైన భక్తిలోకి నడిపించకుండా వారిని ఏదో డబ్బులు ఇచ్చేవారికి, బలులు ఇచ్చేవారికి, దేవాలయానికి వచ్చి ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళే విధంగా, దేవునికి ఇష్టం లేని విధంగా వాళ్ళ భక్తి విధానాలన్నీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు మరి మనకు తెలుసు, ఆయన 30వ ఏట సువార్తను ఆరంభించాడు. యేసు ప్రభు వారు మాట్లాడే ప్రతి మాట కూడా అద్భుతంగా ఉంది. అంటే యేసు ప్రభు వారు ఏం చెబుతున్నాడు అంటే దేవుని మనస్సును ఆయన చెబుతున్నాడు ప్రజలకి. దేవుని మనస్సు ఇలా ఉంటుంది, దేవుని మనస్సు అందరినీ కలుపుకుంటుంది, అందరము కలిసి మనుషుల మధ్య తారతమ్యాలు లేకుండా సమాన భావంతో అందరూ ఉండేలా దేవుడి మనస్సు ఉంది. దేవుడు కోరుకునేది నీ అర్పణలు కాదు, నీ ఉపవాస దీక్షలు కాదు, లేదంటే ఇంకొకటి కాదు, నీ మనస్సును దేవుడు కోరుకుంటున్నాడు.
నీ మనసు బాగుండాలి, నీ మనసులో నీ పొరుగువాని ఎడల ప్రేమ ఉండాలి, లేనివానికి నువ్వు పెట్టాలి, ఇదిగో రెండు అంగీలు ఉంటే ఒక అంగీ ఇవ్వాలి. ఇలా యేసు ప్రభు వారి బోధ అంతా కూడా ఒక ప్రత్యేకంగా ఉంది. ఒక పక్క వీళ్ళ బోధ ఏమో దోచుకునే విధంగా, లేదంటే ఇంకొక రకంగా మరి అధికారం చేసే విధంగా, తృణీకరించే విధంగా. ఏమంటారు? నేను యాజకుణ్ణి, మీరు సామాన్యమైన పాపులు, మీరు దగ్గరికి రావద్దు, దూరంగా వెళ్ళండి అంటూ ఉంటారు. వాళ్ళు ఏదైనా సభకెళ్తే అగ్రపీఠాలు వాళ్ళకి వెయ్యాలి, అంటే ఒక పెద్ద పీట వేసి దాని మీద కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి దేవుని కాదు వాళ్ళని ముందు పూజించాలి. అంటే వాళ్ళకి గౌరవిస్తూ, వాళ్ళని పూజిస్తూ, వాళ్ళనే దేవుడిగా భావిస్తూ, వాళ్ళు దేవుడంతగా వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటే, ఇలా వాళ్ళ పెత్తనాలు ఉంటే, యేసు ప్రభు వచ్చి సువార్త ప్రకటిస్తుంటే జరుగుతుంది ఏంటంటే ప్రజలందరూ దేవుని ప్రేమను అర్థం చేసుకుంటున్నారు. ఓహో, దేవుడు అంటే ఇలా ఉంటాడా, దేవుని ప్రేమ ఇలా ఉంటుందా అంటే దేవుడు కొంతమందిని బాగా చూసి కొంతమందిని దూరం పెడతాడు అని అనుకున్నాం, కానీ దేవుడు అందరినీ సమానంగా చూస్తాడా, మంచి మనసు ఉంటే దేవుడు ఇంకా ప్రేమిస్తాడా అనే విధంగా యేసు ప్రభు బోధ ఉంటే ప్రజలందరూ ఇటువైపు వస్తున్నారు. ఇక వాళ్ళని లెక్క చేసే వాళ్ళు ఎవరు ఉంటలా, యూదా మత పెద్దలను లెక్క చేసే వాళ్ళు ఉంటలా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వంగి వంగి దండాలు పెట్టేవాళ్ళు లేరు, వాళ్ళని పిలిచి గొప్ప దేవుడిగా చూసేవాళ్ళు తగ్గిపోతున్నారు. అప్పుడు వీళ్ళు ఆలోచించారు, ఈ యేసు ప్రభు దేవుడు దైవ కుమారుడు అని చెప్పుకున్న ఈయన మనం వదిలేస్తే ఇక మనకి అడ్రస్ ఉండదు కదండి. ఎక్కడ బట్టినా ఇదే, తమ ఉనికి పోతుందేమో అని చెప్పి ఎవరైతే నీతిగా నిలబెడతారో వాళ్ళని ఖతం చేసి పడేస్తారు. సమాజంలో మనం చూస్తున్నాం, ఒక వ్యక్తి నీతిగా నిలబడ్డాడంటే కొంతమంది ఆ నీతిని బట్టి వాళ్ళు తగ్గుతున్నారంటే, తగ్గిపోతున్నారంటే, వాళ్ళకి లాభాలు లేవంటే వాళ్ళని అంతం చేస్తారు. మనం చూస్తూ ఉన్నాం చాలామందిని. మరి ఆ వైద్య రంగంలో కూడా సహజంగా తక్కువ ఖర్చులో ఏదైనా మందు కనిపెట్టారంటే ఆ మందుకి ప్రజలందరూ అటు తిరిగి ఆరోగ్యాన్ని సంపాదించుకుంటారేమో అని చెప్పి ఆ మందు కనిపెట్టిన ఆయన్ని తీసేస్తారు. ఆ మందును కూడా ప్రజల్లో లేకుండా రూపుమాపిస్తారు. ఏవో పిచ్చి మందులు జీవితాంతం వాడుకునే మందులకి పబ్లిసిటీ ఇచ్చి చూడండి ఆ మంచి వైద్యులను, మరి మనకు తెలుసు ఆ కృష్ణంపట్నం ఆయన పేరు ఏదో ఉంది, రామయ్యో ఏదో ఉంది, మొన్న కరోనాకి ఒక మందు కనిపెట్టాడు.
కరోనాకు మందు కనిపెడితే చూడండి, అక్కడ ఆక్సిజన్లు పెడుతున్నారు, లక్షల లక్షలు ఫీజులు వేస్తున్నారు, మరి అన్నీ చేస్తున్నారు. కానీ మనిషి బ్రతకటంలా శవమై వస్తున్నాడు. డబ్బులైతే 10 లక్షలు 15 లక్షలు డబ్బులైతే కట్టి వస్తున్నారు, కానీ మనిషి బ్రతికి రావట్లేదు మన కరోనా అప్పుడు. కానీ ఆ రామపట్నం ఆ కృష్ణ ఏదో ఆయన పేరు ఉంది, ఆయన కళ్ళల్లో 2 చుక్కలేసి ఒక మందు ఇస్తున్నాడు. కళ్ళల్లో 2 చుక్కలేయంగానే చచ్చిపోయేవాడు కూడా అలా నిలబడి చక్కగా మందు తిని బ్రతికిన వాళ్ళు కొన్ని లక్షల మందిని మనం చూసాం. కానీ ఈరోజు ఆయన పేరు లేదు, ఆయన కనిపెట్టిన మందులో కూడా ఏవేవో వంకలు చెప్పి పక్కన పడేశారు. అంటే నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, ఒకడు మంచిగా నిలబడి ప్రజలకేదో మేలు చేయాలని ఎవరైనా నిలబడ్డాడు అనుకోండి, ఆ వ్యక్తిని ఏం చేస్తారంటే చంపేస్తారు, లేదంటే ఆ వ్యక్తి పైన ఏవో వేసేసి మనిషి కనపడకుండా, మనిషి ఇక బయటికి రాకుండా నాశనం చేస్తుంది ఈ లోకం. యేసు ప్రభు వారు కూడా ఆనాడు మత పెద్దలు, యూదా మత పెద్దల యొక్క అజ్ఞానమైన భక్తి, పెత్తనం, అధికారం, దేవుళ్ళో నడిపించకుండా వాళ్ళని మూఢనమ్మకాలతో, మూఢభక్తితో, మరి అగ్రపీఠాల మీద కూర్చొని మేమే దేవుళ్ళమని వాళ్ళది అలా సాగుతూ ఉంది. ప్రజలందరూ వాళ్ళకి దండాలు పెడుతూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు వచ్చి దేవుని ప్రేమ ఇది అంటూ అద్భుతాలు చేస్తూ యేసు ప్రభు వారు కుష్టి రోగుల్ని కౌగిలించుకుంటున్నాడు. వెళ్ళి వాళ్ళని కౌగిలించుకుంటున్నాడు. వెలివేయబడిన సమరయుల దగ్గరికి వెళ్ళాడు. ఆ బావి దగ్గర ఆమెతో మాట్లాడి ఆమె ద్వారా సమరయ పట్టణంలోకి వెళ్ళి వాళ్ళందరినీ హత్తుకున్నాడు యేసు ప్రభు వారు. పాపులింటికి వెళ్ళాడు. పాపులింటికి వెళ్ళి వాళ్ళతో కూర్చొని భోజనం చేసి వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా కన్నీళ్లు పెట్టుకొని, మేము పాపులము, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూశారు, నీవు దైవ కుమారుడు అయి ఉండి మా పక్కన కూర్చున్నావా, మాతో కలిసి భోజనం చేసావా, అయ్యా నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా అంటూ వాళ్ళల్లో మారు మనస్సు. అంటే యేసు ప్రభు బోధ ఎలా ఉందంటే మనుషులందరినీ ఆకర్షించింది. మనుషులందరూ కూడా దేవుడంటే, దైవ సేవకుడంటే, దేవుడంటే ఇలాంటి లక్షణం కలిగి ఉంటాడు కాబోలని తండోపు తండోలుగా యేసు ప్రభుని వెంబడిస్తుంటే వీళ్ళు అనుకున్నారు, ఈయననిక ఉంచకూడదు, ఈయనని ఇలానే వదిలిపెడితే మన యొక్క అధికారం పోతుంది, మన ఉనికి పోతుంది, మనకంటూ కూడా ఏమీ మిగలదు అని పన్నాగాలు వేయటం మనం చూస్తూ ఉన్నాం. కానీ యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే చనిపోవడానికే వచ్చాడు. ఆయన ప్రాణం పెట్టడానికే వచ్చాడు. కాబట్టి వాళ్ళ పన్నాగాలకు తగినట్లుగానే ప్రభువారు కూడా కార్యం జరగాలి కాబట్టి తలదించుకొని ఆ మరణానికి అప్పగించుకున్నాడు తనకు తానే యేసు ప్రభువారు. అయితే ఇక్కడ ఈ మార్కు సువార్త 12వ అధ్యాయంలో ఉపమానం ఎందుకు చెప్పాడో తెలుసా? వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళ మూర్ఖత్వాన్ని బట్టి, వాళ్ళ గర్వాన్ని బట్టి, వాళ్ళు చేస్తున్న అజ్ఞానమైన క్రియలను బట్టి ఉపమానం చెప్పాడు.
ఆయన అంటున్నాడు చూడండి, అక్కడ ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించినట్లనగా ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి ద్రాక్ష తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాన్ని గుత్తతకిచ్చి దేశాంతరము పోయెను. ఇక్కడ ద్రాక్ష తోట యజమాని ఎవరంటే యెహోవా, అంటే తండ్రి అయిన దేవుడు. ఆయన ద్రాక్ష తోట అంటే తన పొలాన్ని బాగు చేసి ద్రాక్ష తోట వేసి అక్కడ గోపురం కట్టించాడు. ఎందుకంటే ఇది కావలి గోపురం. గోపురం మీద ఉండి ద్రాక్ష తోటలోకి జంతువులు కానీ మనుషులు కానీ ఎవరు రాకుండా కాపాడటానికి గోపురం కట్టించాడు. ద్రాక్ష మరి గుంట తీయించి ద్రాక్షలు త్రొక్కి ద్రాక్ష రసం తీయటానికి కూడా అక్కడ ఒకటి తొలిపించాడు. ఇలా ఆయన ద్రాక్ష తోట నాటించి దాన్ని ఎవరికి ఇచ్చారంటే గుత్తతకిచ్చి, అంటే కాపులకు దానిని గుత్తతకిచ్చి దేశాంతరము పోయెను. అంటే వాళ్ళు ఎవరు అంటే ఇజ్రాయేలీల యొక్క నాయకులు, అంటే రైతులు, అంటే గుత్తదారులు అంటే ఎవరంటే రైతులు, ఎవరంటే వాళ్ళు ఇజ్రాయేలు ప్రజల్లో ఉన్న నాయకులు. ద్రాక్ష తోటేమో ఇజ్రాయేలు ప్రజలు. మనకి యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో ఉంటుంది. మొదటి వచనం చదివితే అక్కడ ఉంటుంది. ఆ ఒక్క మాట చదువుకొని ముందుకెళ్దాం. 5:1.
నా పేరు గూర్చి పాడెదను వినుడి. అతని ద్రాక్ష తోట నాకిష్టుడైన వాని గూర్చి
అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాను గూర్చి పాడెదను వినుడి.
సత్వభూమి గల కొండ మీద.
చాలండి. అక్కడ ద్రాక్ష తోట అని ఉంది కదా, ఆ ద్రాక్ష తోట ఎవరిని గురించి రాయబడిందంటే ఇజ్రాయేలు ప్రజల గురించి రాయబడింది. ఆ ద్రాక్ష తోటను కాయమని ఎవరికి అప్పగించాడు దేవుడు అంటే గుత్తదారులకు అప్పగించాడు. వాళ్ళు ఎవరంటే ఇజ్రాయేలీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు, మనం అనుకున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, వీళ్ళందరూ కూడా నాయకులు. దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకి ఇచ్చాడు, ఈ ద్రాక్ష తోటని మీరు కాయండి, కాచి కాసి దాని ఫలాలు నాకు అప్పగించండి అని వాళ్ళకి అప్పగించాడు. అప్పుడు చూడండి, ఆ పండ్లు కోత టైంలో ఆ యజమాని ఏం చేశాడంటే కొంత పండ్లు నాకు ఇయ్యమని చెప్పి తన దాసులను పంపిస్తూ ఉన్నాడు. ఎంతమంది దాసులను పంపించాడంటే 4 రకాలైన దాసులు, అంటే 4 గుంపులు పంపారనుకోండి. ఒకరిని పంపారు, కొట్టారు, పంపించారు. ఇంకొకరిని పంపారు, కొట్టారు, పంపించారు. ఇంకొకరిని పంపారు, కొట్టారు, చంపి పంపించారు. ఇలా 4 గుంపులుగా పంపించాడు. ఎందుకు అంటే తోట ఆయనదే, స్థలము ఆయనదే, గోపురం కట్టించింది ఆయనే, ఇంకా దానికి సంబంధించి ఆ కంచె వేయించి గోడ కట్టించింది మొత్తం కూడా ఆయనే చేసింది. సర్వం సిద్ధపరిచి, అయ్యా ఇది మీరు కాయండి, దీన్ని మీరు కాసి ఇది నాది కాబట్టి దీనిలో నాకు రావాల్సిన ఆ ఫలాలు నాకు ఇవ్వండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. మరలా వచ్చి తనకు రావాల్సింది మరి అడగటానికి పంపిస్తే అందరినీ కొడుతూ చంపుతూ వచ్చారు. ఫైనల్గా ఏం చేశాడు ఆయన అంటే చూడండి 6వ వచనంలో, ఇంకను అతనికి ప్రియకుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించెదరనుకొని తుదకు వారి యొద్దకు అతన్ని పంపెను.
ఇంకను అతని ప్రియ కుమారుడు వారు తన కుమారుని తుదకు వారి యొద్దకు అయితే ఆ ఇతడు వారసుడు, ఇతని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదే.
అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతన్ని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యం మనదగునని తమలో తాము చెప్పుకొని అతన్ని పట్టుకొని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి. నిజమే, ఈ యొక్క దాసులు ఎవరంటే ప్రవక్తలు. అంటే యజమాని తండ్రి అయిన దేవుడైతే ప్రవక్తలు వాళ్ళ మధ్యలోకి వెళ్ళారు. ప్రవక్తలు వెళ్ళి ఏది దేవుడు మీకు ఇచ్చిన ఫలాలేవి, ఆ ఫలాలు ఇవ్వండి అని చెప్పి వెళ్తే ప్రవక్తలను వాళ్ళు చంపినట్లుగా మనం చూస్తాం. ఏలియా కాలంలో ఎంతమంది ప్రవక్తలను చంపాడు అహాబు, యెజెబెలు. దేవుడితో అంటాడు, అయ్యా ఇదిగో నీ ప్రవక్తలందరినీ వాళ్ళు చంపారు, కానీ నేను ఒక్కడనే మిగిలున్నానయ్యా. ఇంకా మనం చరిత్రలోకి వెళ్తే మరి ఎంతోమంది ప్రవక్తల్ని ఇజ్రాయేలీలు చంపారండి, ప్రవక్తలను చంపారు. అందుకే యేసుప్రభు కూడా యెరూషలేము దగ్గరికి వెళ్ళి యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుదానే అంటూ యేసుప్రభు కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంటే చూడండి, తన దాసుల్ని పంపిస్తే ఫలాలు ఎయ్యి. మరి ఇదంతా కూడా అంటే దీనికి అర్థమైందంటే దేవుడైన యెహోవా ఇజ్రాయేలీలను కట్టాడు. వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళకి కనాను దేశానికి నడిపించి కనాను దేశంలో స్థలాలు గోత్రాలను బట్టి స్థలాలు పంచాడు. ఒక్కొక్కళ్ళకి మరి ఎకరాలు ఎకరాలు పొలాలు ఇచ్చారు గోత్రాలను బట్టి. నివాసాలు పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి నడిపించాడు. మరి ఎంతో మరి మంచి భూమి, సారవంతమైన నేల, సారవంతమైన మరి వాళ్ళు కట్టని ఇళ్లల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పొలాలు దున్నని పొలాల్లో వాళ్ళు పంట వేసుకున్నారు. మరి అటువంటి కనాను దేశానికి నడిపించి మీరు ఇక్కడ సుఖించండి, సంతోషించండి, అయితే నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు పాటించండి, నీ దేవుణ్ణి మనసారా పూజించండి అని దేవుడు వాళ్ళని ఆ తోటలో పెట్టి, అంటే ఆ కానాన్లో పెట్టి వాళ్ళ పైన వాళ్ళని ఎవరికి అప్పగించాడు? యాజకులకు అప్పగించాడు. రైతులు వీళ్ళే, గుత్తదారులు. యాజకులకి ఏం చెప్పాడు? మీరు ఈ ప్రజలను సరైన రీతిగా నాలో పెంచండి, వీళ్ళు నీతి ఫలాలు ఫలించినట్లుగా.
వీళ్ళు పరిశుద్ధమైన ఫలాలు ఫలించినట్లుగా, భక్తి ఫలాలు ఫలించినట్లుగా, విశ్వాస ఫలాలు ఫలించినట్లుగా, పొరుగు వారిని ప్రేమించినట్లుగా వీరిని మీరు పెంచండి అని యాజకులకు, మత పెద్దలకు, మరి అక్కడ ఉన్న వాళ్ళకి అప్పగించాడు దేవుడు. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు పవిత్రంగా ఉంటూ దేవుని నామాన్ని గొప్పగా వీళ్ళకి ప్రకటించి వాళ్ళని సరైన ఫలాలు ఫలించేలాగా వీళ్ళని పెంచాలి. వాళ్ళు వీళ్ళని అలా చూడాలి. అయితే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ పట్ల అన్యాయము, అక్రమంగా, దుర్మార్గంగా నడిచిన వాళ్ళు కూడా ఉన్నారు. తప్పు త్రోవలో నడిపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అంటే వాళ్ళలో మంచి పంట ఫలాలు రాకుండా వాళ్ళని అనగద్రొక్కినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ ఉపమానం ఎందుకు చెప్పాడంటే, యేసు ప్రభు చుట్టూరు ఉన్న వాళ్ళు వాళ్ళే, ఇజ్రాయేలీల మత పెద్దలే, యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయులు, మత పెద్దలు అందరూ యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. కోపంగా మండిపడుతూ వచ్చారు. వాళ్ళందరూ వస్తే, తండ్రి ఈ ఇజ్రాయేలు ద్రాక్ష తోటను మీకు అప్పగిస్తే ఈ ద్రాక్ష తోటను కాసే విధానం ఎలా కాశారు మీరు? ఫలాలు ఏవి? తండ్రి ఫలాలు అడగటానికి ప్రవక్తలను పంపితే ఫలాలు ఇవ్వకుండా వాళ్ళని చంపేశారు మీరు. చివరికి తన కుమారుడు మరి ఆయన్ని కూడా, యేసు ప్రభుని కూడా చంపినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన గురించి కూడా రాసి చెప్పాడు అక్కడ. చివరికి వారసుడిని పంపిస్తే ఫలాలు ఇచ్చి పంపించకుండా అతను కూడా మీరు చంపేశారు. అక్కడ ఏమని రాయబడి ఉంటుంది 10వ వచనంలో? అయితే ఆ కాపులు,
ఇతడు వారసుడు.
అమ్మ అది కాదు, 10వ వచనం చదువుదాం.
ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయాయను, ఇది ప్రభు వలన కలిగెను, ఇది మన కనులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదవలేదా అడుగగా, తమ్మును గూర్చియే ఆ ఉపమానము చెప్పినని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయము చూచుచుండెరి గాని జనసమూహమునకు భయపడి ఆయనను విడిచి పోయిరి.
ఇది ప్రభువు వలన కలిగెను, ఇది మన కనులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదవలేదా? తమ్మును ఆయనను పట్టుకుని సమయము చూచుండగా జనసమూహమును ఆయనను విడిచిపోయి.
ఎవరి గురించి అంట? వాళ్ళకి అర్థమైపోయింది, తమను గురించే, ఇంకా దానిలో ఏ డౌట్ లేదు. ద్రాక్ష తోట ఇజ్రాయేలీలను మీకు అప్పగించాడు దేవుడు. గుప్తదారులు మీరే. ఆ ద్రాక్ష తోటను ఇజ్రాయేల్ ప్రజలను భక్తిలో, విశ్వాసంలో, ప్రేమలో, పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో పెంచే బాధ్యత మీదే. దేవుడు మీకు అప్పగించాడు. అయితే విశ్వాసము, భక్తి, పరిశుద్ధత, మరి నీతి వాళ్ళలో లేదు. అంటే వాళ్ళు అలా పెంచలే వాళ్ళని. అయితే వాటి కొరకు ప్రవక్తలు వచ్చారు. యెషయా వచ్చాడు, దేవుని ఫలాలు ఫలించండి. యిర్మీయా వచ్చాడు, దేవుని ఫలాలు ఫలించండి. ప్రవక్తలందరూ దేవుని ప్రజల నుండి ఏం కోరుకున్నారు? ఫలాలు కోరుకున్నాడు. యేసు ప్రభు చూడండి, ఆ యొక్క మరి ఒక దారిలో వెళ్తున్నప్పుడు ఆయనకి ఒక చెట్టు కనపడింది. ఏం చెట్టు అమ్మది?
అంజూరపు చెట్టు. కనపడినప్పుడు ఆయన ఏం చూశాడు? ఫలాలు చూశాడు. ఫలాలు లేవు, అది మాడిపోయింది, ప్రభు శపించాడు. ఇశ్రాయేలీలో దేవుడు ఫలాలు చూస్తూ ఉన్నాడు. ఈరోజు నీలో నాలో కూడా ఫలాలు చూస్తున్నాడు. ఫలాలంటే ఏంటి? మంచి క్రియలు. ఫలాలంటే ఏంటి? భక్తి, విశ్వాసము, నీతి, న్యాయము, యథార్థత, పొరుగువాని ఎడల ప్రేమ. ఇవి ఫలాలు, మనలో ఉండాల్సిన ఫలాలు. వీటిని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే వాళ్ళు ఆ ఫలాలు ఫలింపనీయకుండా ఏం చేశారంటే వచ్చిన వాళ్ళందరినీ చంపేశారు. చివరికి యేసు ప్రభును కూడా వాళ్ళు చంపేశారు. చంపేయటం ద్వారా ఏం జరిగిందంటే ఆ తోట యజమానికి కోపం వచ్చింది. దీన్ని ఏమంటారంటే యెహోవా దినము అంటారు దీన్ని. అంటే తండ్రి ఒక దినం రాబోతున్నాడు అంటే కుమారుడు వచ్చి తను నమ్ముకున్న వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతే మరి పరమ తండ్రి మరి ఒక ఉగ్రుడై ఒకరోజు రాబోతున్నాడు. ఆయన ప్రచండుడై భూమి మీదకు వచ్చి అన్యాయస్తులకు తీర్పు తీర్చబోతున్నాడు. అదే రాయబడి ఉంది అక్కడ చూడండి. కావున ఆ తోట, ద్రాక్ష తోట యజమానుడు ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును కదా. చాలండి. అంటే దేవుని ఉగ్రత ఎలా ఉంటుందంటే మరి వారిని సంహరించి మరి ఆ ద్రాక్ష తోటను పాడు చేసినందుకు, లేదంటే ఫలాలు ఫలించకుండా చేసినందుకు శిక్ష దేవుడు వేసి ఇతరులకు అప్పగించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇలా అది అప్పగించబడి అప్పగించబడి ఫైనల్గా దేవుడు ఆ చివరి దినంలో భూమి మీదకు వచ్చి ఎవరైతే అన్యాయస్తులుగా, అక్రమస్తులుగా ప్రవక్తలను చంపారో, మరి సేవకులను చంపారో, కొట్టారో, హింసించారో వాళ్ళందరికీ కూడా దేవుడు ఒక తీర్పు దినం అనేది ఏర్పాటు చేశాడు. కాబట్టి పిల్లలు గమనించండి, మనము మంచి ఫలాలు ఫలించాలి. ఆ ఫలాలు దేవునికి మనం చూపించాలి. దేవునికి మనం అగుపడేలాగా నీతి ఫలాలు, విశ్వాస ఫలాలు, భక్తి ఫలాలు అనేవి మనం ఫలించాలి. ఫలిస్తూ ప్రభువులో మనం ఎదుగుతూ ఉండాలి. అలా ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుని ఉగ్రత మన మీదకి రాదు. దేవుడు మనల్ని చూడండి ఎటువంటి మరి శిక్షకు కానీ, తీర్పుకు కానీ, నరకానికి కానీ, అపవాదికి కానీ అప్పగించడు. ఎందుకంటే మనము మంచి ఫలాలు ఫలించినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. అయితే మరి యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో ఏముంటుందంటే, ద్రాక్ష తోట నాటాను కానీ అవి ఏం ఫలించిందంట? కారు ద్రాక్షాలు ఫలించాయంట. కారు ద్రాక్షలు అంటే చేదు ద్రాక్షాలు, తినలేనివి, అసలు మనం వాటిని ఉంచుకోలేం. ఇక ఏం చేస్తారంటే ద్రాక్ష తోట నరికి వేయటమే, ఇక చేసేదేం లేదు. కారు ద్రాక్షాలు దేనికి ఉపయోగం? దేనికి పనికిరావు కదా. ఈరోజు నీవు నేను కూడా మంచి ద్రాక్షాలు కాయాలి మనం, అంటే మంచి ఫలాలు కాయాలి.
నీతి ఫలాలు అంటే ప్రేమ, విశ్వాసము, భక్తి అనేవి మనము ఫలించాలి. అప్పుడు మనం ఉంటాం, భూమి మీద ఉంటాం, పరలోకంలో ఉంటాం. అదే మనలో కారు ద్రాక్షలు లాంటి పాపము, అవిశ్వాసము, దుర్మార్గము, అన్యాయము, అక్రమము, గర్వము, అహంకారము లాంటి కారు ఫలాలు ఫలించామనుకోండి, మనం ఉండం. దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని తీసివేస్తాడు. ఇది ఎందుకు పనికిరాదు, ఇది పనికిరానిది కాబట్టి, ఎవరికీ ప్రయోజనం లేదు కాబట్టి ఇది అవసరం లేదని కారు ద్రాక్షను దేవుడు పెళ్ళగించేస్తాడు. మంచి ద్రాక్షను దేవుడు ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా ఎదిగిస్తాడు. ఇంకా దానికి ఆ పాది దొవ్వి బలం పొందేసి నీళ్లు పోసి ఇంకా ఇంకా ఎదిగేలా ఆ తోట యజమాని ఏం చేస్తాడంటే జాగ్రత్తగా చూస్తాడు. పురుగు పట్టకుండా, తెగులు రాకుండా కదండి, మొక్క చనిపోకుండా దాన్ని ప్రతిసారి ఎంతో శ్రద్ధ తీసుకొని దాన్ని కాస్తూ ఉంటాడు. ఎందుకంటే మంచి ద్రాక్షాలు ఫలిస్తుంది కాబట్టి. పిల్లారా, నీవు నేను కూడా భూమి మీద నీతి ఫలాలు, మంచి ఫలాలు ఫలిస్తున్నప్పుడు మనల్ని దేవుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటాడండి. చాలా జాగ్రత్తగా ఏ సమయంలో ఏం కావాలో, మనకి ఏది అవసరమో, ఏమి ఇవ్వాలో, ఎలా మనల్ని పెంచాలో అన్నిటిని కూడా మనల్ని దేవుడు పెంచుతాడు భూమి మీద. ఎందుకంటే మనం మంచి ఫలాలు ఫలిస్తున్నాం కాబట్టి. అదే కారు ద్రాక్షాలు ఫలిస్తే ఆయన ఉంచటానికి ఇష్టపడ్డో, ఏదో ఒకరోజు ఏదో సమయంలో ఆయన అనుకుంటాడు, ఇది వేస్టు, పనికిరాని చెట్టు ఇది, దీన్ని తీసివేయాలని ఆయన పడవేస్తాడు. కాబట్టి ప్రియులారా, మంచి ఫలాలు ఫలించి దేవుని దగ్గర ముప్పుదంతులుగా, అరువుదంతులుగా, నూరంతలుగా ఫలించేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి ఆస్వాదించి మన హృదయాల్లో ఫలింపు చేయునుగాక. ఆమేన్.